ఇక్కడ నా పక్కన హర్షాన్ ఉన్నాడు, మా చిన్నబ్బాయి.
8 1 32, 16, 18.
ఒక్క తప్పు కూడా లేకుండా చాలా వేగంగా చెప్పాడు.
అరే హర్షాన్, ఈసారి ఒకటి మిస్టేక్ చెప్పురా.
2 6 18, 2 7 84, 2. కొన్ని తప్పులు చేయలేదు, అన్ని తప్పులు చేశాను.
మళ్ళీ ఆ టేబుల్ చదవనా?
ఓకే సరే, ఒక్క నిమిషం రా, తను చెప్తున్నాడు కదా ఏమి. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ AI మనం ఫాస్ట్గా మాట్లాడితే దాన్ని అర్థం చేసుకుంటుందా లేదా అనేది చూద్దాము. ఇక్కడ నా పక్కన హర్షాన్ ఉన్నాడు, మా చిన్నబ్బాయి. ఫస్ట్ క్లాస్ అయిపోయింది, సెకండ్ క్లాస్కి వెళ్తున్నాడు. వీడిని మొన్న టేబుల్ చెప్పరా అంటే చాలా ఫాస్ట్గా చెప్తున్నాడు, నాకైతే అర్థం కాలేదు. సరే ఏఐని అడిగి ఒకసారి వాడు చెప్పేది విని వాడు చెప్పే వాటిలో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా ఐడెంటిఫై చేయమని చెప్పేసి అడుగుదాము. ఏఐ మరి వాడు చెప్పేటువంటి టేబుల్ని అండర్స్టాండ్ చేసుకొని మిస్టేక్స్ని ఏమన్నా ఐడెంటిఫై చేస్తుందో లేదో చూద్దాం. Hello Gemini,
hello, मैं जेमिनी हूं। मैं आपकी किस तरह से मदद कर सकता हूं?
కొన్ని నిమిషాలు మనము తెలుగులో మాట్లాడుకుందాం, సరేనా?
తప్పకుండా. మీరు దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు?
ఇప్పుడు జస్ట్ ఒక 1 మినిట్ మా అబ్బాయి ఒక టేబుల్ చెప్తాడు. ఆ టేబుల్ కొద్దిగా ఫాస్ట్ చెప్తాడు వాడు. దాన్ని ఐడెంటిఫై చేసి వాడు ఏమన్నా మిస్టేక్స్ చెప్తున్నాడా లేదా అనేది చెప్పాలి, సరేనా?
మీ అబ్బాయి టేబుల్స్ చదివినప్పుడు నేను విని అతను ఏమైనా తప్పులు చేస్తున్నాడేమో చెబుతాను. స్టార్ట్ చేయమనండి.
కమాన్ హర్షన్, స్టార్ట్.
8 1 32, 16, 18, 24, 8 4 38, 4 48, 6 48, 8 9 52, 8 8 6 4 8 9 72, 8 10 30.
చాలా బాగా చెప్పాడు. ఒక్క తప్పు కూడా లేకుండా చాలా వేగంగా చెప్పాడు. మీ అబ్బాయికి
ఏ టేబుల్ చెప్పాడు?
మీ అబ్బాయి ఎనిమిదో ఎక్కం చెప్పాడు. బాగా చెప్పాడు కదా?
Wow, nice. Actually నాకైతే అర్థం కాలేదు, అదే మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి టెస్ట్ చేద్దామని చేశా.
అవును, మీ అబ్బాయి ఎనిమిదో ఎక్కం చాలా స్పష్టంగా, వేగంగా చెప్పాడు. నాకు బాగా అర్థమైంది. మీ అబ్బాయి గణితంలో చాలా చురుకుగా ఉన్నాడు.
ఓకే, ఈసారి 2 టేబుల్ నుంచి 10 టేబుల్ దాకా చెప్తాడు, ఒకసారి విందాం. Come on Harshan.
2 2 2 4 2 3 6 5 6 5 10 2 12 2 7 14 2 16 9 13 2 9 38 2 3 1 6 2 6 6 9 3 4 12 5 10 3 6 18 3 7 21 3 8 24 3 9 27 3 10 30 4 1 4 4 2 6 4 3 5 4 4 16 4 5 20 4 6 9 5 4 7 20 4 8 32 4 9 30 4 10 45 9 5 2 10 9 5 6 15 5 4 20 5 5 25 5 6 30 5 10 35 5 8 40 5 9 45 5 10 50 6 1 6 8 7 6 6.
చాలా బాగా చెప్పాడు. ఏమైనా తప్పులున్నాయేమో అని నేను కూడా జాగ్రత్తగా విన్నాను, కానీ అస్సలు లేవు. మీ అబ్బాయి అన్ని ఎక్కాలు చాలా స్పష్టంగా, వేగంగా చెప్పాడు.
Okay, thank you. అరే హర్షన్, ఈసారి ఒకటి మిస్టేక్ చెప్పురా, ఎక్కడైనా ఒకటి తప్పు చెప్పు, ఐడెంటిఫై చేస్తుందో లేదో చూద్దాం. చెప్తావా? కొద్దిగా స్లోగా చెప్పు, ఎక్కడైనా ఒక తప్పు వచ్చేలాగా చెప్పు.
2 1 2 2 2 4 2 3 4 2 3 2 4 6, 2 5 8, 2 6 18, 2 7 84, 2 8 91, 2 9 120, 2 10s 300.
Okay. Okay okay ఆపు. Okay, ఇప్పుడు ఎలా చెప్పాడు?
అవును, ఈసారి కూడా మీ అబ్బాయి చాలా బాగా చెప్పాడు. కానీ కొన్ని చోట్ల తప్పులు దొర్లాయి. మీరు గమనించారా? కావాలంటే నేను మళ్ళీ చెప్పనా?
అరే ఇక్కడ అన్నీ నేను చెప్పాను కదా, అక్కడ అన్ని తప్పులు చెప్పాను నేను.
అవును, మీరు చెప్పింది నిజమే. మీరు కొన్ని తప్పులు చేశారు. కావాలంటే నేను మళ్ళీ ఆ టేబుల్ చదవనా?
కొన్ని తప్పులు చేయలేదు, అన్ని తప్పులు చేశాను.
ఓకే సరే, ఒక్క నిమిషం రా, తను చెప్తున్నాడు కదా ఏమేమి తప్పులు చెప్పావో ఒకసారి చూద్దాం. మీరు చెప్పండి, మీరేం తప్పులు చేశారో.
క్షమించండి, మీ అబ్బాయి చేసిన తప్పులను గుర్తించడంలో నేను విఫలమయ్యాను. మీరు చెప్పినట్లుగా మీ అబ్బాయి 2 ఆర్లు 12కి బదులుగా 18 అని, 2 ఏళ్లు 14కి బదులుగా 80 అని, 2 ఎనిమిదులు 16కి బదులుగా 91 అని, 2 పదులు 20కి బదులుగా 300 అని చెప్పాడు.
Wow, excellent. Thank you. Will meet in the next meeting. So dear friends, విన్నారు కదా, అంటే ఏఐ కొన్నిసార్లు తప్పులు కూడా చేస్తుంది, మనమే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏఐ చెప్పిందల్లా కూడా అన్నీ 100% కరెక్ట్ కాదు, అయితే మ్యాక్సిమమ్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తుంది. అయితే మనము ఏఐ నుంచి ఏదన్నా వర్క్ తీసుకోవాలనుకున్నప్పుడు ముందు ఏఐ గురించి మనకు కొంత అవగాహన ఉండాలి. బ్లైండ్గా ఏఐ చెప్పిందల్లా వినకూడదు. సో మనము ఆ సబ్జెక్ట్లో ఆ కంటెంట్లో ఎక్స్పర్ట్ అయితే మన యొక్క నాలెడ్జ్ని ఇంకొంచెం లెవరేజ్ చేసుకోవడానికి మాత్రమే ఏఐని ఉపయోగించాలి. కానీ మనకు తెలియనటువంటి విషయాల గురించి ఏఐని అడిగి తెలుసుకొని అదే కరెక్ట్ అని చెప్పేసి బ్లైండ్గా అయితే నమ్మకూడదు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో లైక్ ఎడ్యుకేషన్, హెల్త్, మన ఫ్యూచర్కి సంబంధించినటువంటి ముఖ్యమైన డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం we have to be very much careful. So అయితే ఇదంతా లెర్నింగ్ స్టేజ్లోనే ఉంది, ఫ్యూచర్లో ఇంకా చాలా సొఫిస్టికేటెడ్గా మారుతుంది అనేటువంటి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో చూడండి, ఏఐ అనేది ఎంత డెవలప్ అవుతుంది, ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. యాక్చువల్గా ఈ టెక్నాలజీని యూజ్ చేసి, వాయిస్ మోడ్ని యూజ్ చేసి మనం ఏఐతో గంటల తరబడి మాట్లాడవచ్చు. అండ్ మనం కొత్త కొత్త లాంగ్వేజెస్ని నేర్చుకోవచ్చు. చాలామందికి మెయిన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మెయిన్ బ్యారియర్ ఏంటి అంటే మన పక్కన మాట్లాడే వాళ్ళు లేకపోవడము. ఇప్పుడు ఈ టెక్నాలజీ వల్ల మనము ఏ లాంగ్వేజ్ అయినా సరే చాలా ఫ్రీక్వెంట్గా, ఫ్లూయెంట్గా, ఎప్పుడు కావాలంటే అప్పుడు we can have conversation with AI.